Hi friends, welcome back to our channel. Rishi చాలా ట్రై చేస్తాడు, కానీ ఆ స్థలాన్ని కొనలేకపోతాడు. ఆ స్థలం ఒక పెద్దతంది. ఆయన ఆయన వైఫ్ కలిపి అక్కడ ఒక చిన్న ఇల్లులో ఉండేవాళ్ళు. ఆయన వైఫ్ ఏమో చనిపోతుంది. ఆ తర్వాత ఈయన ఒక అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అయిపోతాడు. ఆయనకి ఫ్యామిలీ కూడా ఎవరు ఉండరు, కిడ్స్ కూడా లేరు. ఓన్లీ తను, తన వైఫ్ అంతే. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఒంటరే తను. రిషి కూడా చాలాసార్లు ఆయన అపార్ట్మెంట్కి వెళ్ళి తనతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు, కానీ ఆయన ఒప్పుకోడు. తన లాయర్స్తో కూడా మాట్లాడిస్తాడు. కాకపోతే ఆ ముసలాయన లాయర్ మూల అది కూడా పని అవ్వదు. ప్రజెంట్ రిషి శిరీష్ ఆ స్థలం చూడడం కోసం అని వెళ్తారు. దారిలో డ్రైవింగ్లో అలా అడుగుతాడు శిరీష్ తోటి. శిరీష్ అది 5 టైమ్స్ ఎక్కువ మనీ అయినా పర్లేదు, ఇచ్చేసి ఆ స్థలం తీసుకుందాం అంటాడు. ఆయన మనీ కోసం అమ్మట్లేదు అని అనుకోవట్లేదు నేను. ఆ స్థలానికి ఆయనకి ఏదో పర్సనల్ అటాచ్మెంట్ ఉన్నట్టుంది, అందుకే ఆయన అమ్మట్లేదు అని శిరీష్ అంటాడు. అదే శిరీష్ నేను ఆలోచిస్తున్నా, మనం మనీ తప్ప ఆయనకి ఏమి ఇవ్వలేం, ఏం చేస్తే ఆయన కన్విన్స్ అవుతాడో నాకు అర్థం కావట్లేదు అని రిషి అంటాడు. కొద్దిసేపటికి రిషి శిరీష్లు ఆ ప్లేస్కి చేరుకుంటారు. రిషి దిగ్గానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇది ఈ ప్లేస్, ఇది ఇక్కడికి రావడం నేను ఫస్ట్ టైం కాదు. ఓ my God, ఇక్కడ ఒక ఇల్లు కూడా ఉండేది, ఏమైంది అది? ఆ ఇంటి ముందు కూర్చొని చూస్తే ఈ ప్లేస్ అంతా చాలా బ్యూటిఫుల్గా మంచి వ్యూ కనిపిస్తూ ఉండేది. చిన్నప్పుడు నేను, వసుధార, జగతి ఆంటీ, మామ్ కలిసి ఇక్కడికి వచ్చాం. కొద్దిసేపు అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆంటీని మామ్ని వదిలేసి వసుధార నేను ఇలా తప్పిపోయి ఇక్కడ దాకా వచ్చేసాం. ఇక్కడ ఉండే అంకుల్ చాలా కోపంగా ఉండేవాడు. ఆయన వైఫ్ మాత్రం చాలా స్వీట్గా చాలా బాగా మాట్లాడేవారు. కానీ ఆయనకి ఆయన వైఫ్ అంటే చాలా భయం. <laughs> మేబీ భయం అని అనేకంటే ప్రేమ అని అనొచ్చు. ఆవిడ ఏం చెప్పినా కాదనేవారు కాదు. ఫస్ట్ నన్ను వస్తారని చూసి చాలా విసుక్కున్నారు. ఆ తర్వాత ఆ ఆంటీ లోపలికి రమ్మని పిలిస్తే ఆ అంకుల్ అస్సలు మాట్లాడలేదు. మీరు తప్పుపోయి వచ్చారా, ఉండండి ఇక్కడే, మీ మాము మీ ఆంటీ వచ్చే వరకు ఇక్కడే ఉండి వాళ్ళు వచ్చాక వెళ్దురు అందరి అనేసి ఆ ఆంటీ అంటారు. సో రిషి వసూలు జగతి అండ్ దేవయాని వచ్చే వరకు అక్కడే ఆడుకుంటూ ఉంటారు. మళ్ళీ రిషి మనసులో ఇలా అనుకుంటాడు, అప్పుడు నా దగ్గర ఒక ఇన్స్టెంట్ కెమెరా ఉండేది, దాంతో వసుధారకి ఫోటో కూడా తీసా. ఆ ఫోటో ఒక కాపీ వసుధారకి ఇచ్చి ఒక కాపీ నా దగ్గర ఉంచుకున్నా. ఆ పిక్ ఇప్పటికీ నా దగ్గర ఉంది. ఇప్పుడు అర్థమైంది నాకు వసుధార ఈ ప్లేస్ ఎందుకు కావాలి అనిందో. ఆ రోజు నేను వసుధారతో మనమిద్దరం పెద్దయ్యాక మ్యారేజ్ చేసుకుని మనం కూడా ఇక్కడే ఈ ప్లేస్లోనే ఉందాము, ఈ కపుల్లాగే ఉందాము అన్నాను. మేబీ అది వసుధార ఇంకా మర్చిపోయి ఉండుండదు, అందుకే ఈ ప్లేస్ గురించి అడుగుంటుంది, ఇది కావాలని అంకుల్ని డిమాండ్ చేసి ఉంటుంది అని రిషి చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఓహ్, నిన్న మీట్ అయిన అంకుల్ అయితే ఇక్కడుండే అంకులే. అయ్యో, ఆయన వైఫ్ చనిపోయిందా, ఎంత మంచి ఆవిడో.
వసుధారాని ఆ రోజు వాళ్ళ డాడీ యూఎస్ తీసుకెళ్తుంటే నేను చాలా ఏడ్చాను. తను కూడా వాళ్ళ డాడీతో వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోలేదు. దీన్ని బట్టి మేమిద్దరం విడిపోయి ఇన్ని సంవత్సరాలైనా వసుధార నన్ను మర్చిపోలేదని అర్థమవుతుంది. ఆయన్ని ఎలాగైనా ఒప్పించి ఈ స్థలాన్ని తీసుకోవాలి. ఇప్పటి వరకు నాకు ఇది ఒక బిజినెస్ డీల్ మాత్రమే, కానీ ఇప్పుడు ఇది నా పర్సనల్ మ్యాటర్. ఎలా అయినా ఈ స్థలాన్ని కొని ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ ఇక్కడ కట్టి వసుధార నేను లైఫ్ లాంగ్ ఇక్కడే ఉంటాము ఇలా మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత శిరీష్ రిషి అక్కడ నుంచి వేరే సైట్ దగ్గరికి వెళ్తారు. సో రిషి వసుధారాని ఏంజల్ని కూడా ఆ సైట్ దగ్గరకు వచ్చేయమని చెప్తాడు. రిషి వాళ్ళు వెళ్ళేసరికి ఆల్రెడీ ఏంజల్ వసుధార గ్రౌండ్ ఫ్లోర్లో రిషి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది. పక్కనే గుణ వాళ్ళు కూడా ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. గుణ అన్నీ కూడా చైల్డిష్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు కదా. సో రిషి ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా దాని పక్కనే ఒక కాంపిటేటర్ కింద వేరే బిల్డింగ్ ఏదో ఒకటి కన్స్ట్రక్షన్ చేసేస్తూ ఉంటాడు అనమాట. చైల్డిష్గా ఆలోచిస్తాడు, ఫూలిష్గా. ఆ బిల్డింగ్ పెద్దదైనా పర్లేదు చిన్నదైనా పర్లేదు కన్స్ట్రక్ట్ చేసేయాలంతే. ఇంకా అక్కడ రిషి ముందర నేను కూడా వర్క్ చేస్తున్నానని షో ఆఫ్ ఇస్తూ ఉంటాడనమాట. రిషి వసు దగ్గర ఉన్న స్కెచెస్ తీసుకుని రిషి, ఏంజల్, శిరీష్ ఇంకా సైట్ మేనేజర్స్ అది ఉంటారు కదా, వాళ్ళందరితో కలిపి పైకి వెళ్తాడు. వసు మాత్రం కిందే వెయిట్ చేస్తూ ఉంటుంది. రిషి టాప్ ఫ్లోర్ నుంచి కిందకి వసుధారని చూస్తూ ఉంటాడు. వసుధార దగ్గరికి గుణ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. వీడెందుకు వచ్చాడు ఇప్పుడు? వస్తే వచ్చాడు, వాడు వర్క్ చూసుకుని పోకుండా వసుధారాలతో మాట్లాడాల్సిన పని ఏంటి? వాడిని చూసి ఈడియట్లా ఎలా నవ్వుతుందో చూడు. రిషి ఫోన్లో మాట్లాడుతున్నా కానీ కాన్సన్ట్రేషన్ అంతా వసు మీద గుణ మీదే ఉంటుంది. ఈలోపు గుణ ఒక కార్డు ఇస్తాడు వసుకి, వసు తీసుకుంటుంది. మేబీ వాడి కాంటాక్ట్ నెంబర్ ఏమో. ఈ అమ్మాయిలంతా ఇంతే, 1 వీక్ ముందు నన్ను లవ్ చేస్తున్నాను అనేసి కాళ్ళ మీద పడి బ్రతిమలాడింది, ఇప్పుడేమో వాడితో రెడీ అయిపోయింది. ఛీ, I hate girls అనుకుంటాడు. నైట్ రిషి ఫేక్ వసుధారతో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. రిషికి ఆ స్థలం ఎందుకు అడిగిందో వసుధార తెలిసిపోయింది కదా, సో చాలా ఎగ్జైటెడ్గా ఉంటాడనమాట. గట్టిగా అరిచేద్దాం, నువ్వు ఎందుకు ఆ స్థలం అడిగావో నాకు ఆ సీక్రెట్ తెలిసిపోయింది అన్నట్టు. కానీ కంట్రోల్ చేసుకుంటాడు. ఆ వసుధార నుంచే మ్యాటర్ రప్పిద్దామని చాలా ట్రై చేస్తాడు. కానీ తను ఏం చెప్తుంది తనకి తెలియదు కదా, ఏమీని ఏదో కవర్ చేస్తుంది, తిను దాచేస్తుంది నా నుంచి. నేనే తన రిషినని తనకు తెలియదు కదా, తన గురించి చెప్తే నేను ఏమైనా ఫీల్ అవుతానని దాస్తుందేమో. ఏదో ఒక రోజు ఆ ప్లేస్కి తీసుకెళ్ళి నేనే తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ చెప్పి తన్ని సర్ప్రైజ్ చేస్తా. రిషి నువ్వు ఎందుకు ఆ స్థలం గురించి అంత ఎక్సైట్ అవుతున్నావు, నాకు అర్థం కావట్లేదు. డాడీ కాంపిటీషన్ కోసం ఏదో ర్యాండమ్ ఫోటో తీసుకొచ్చి మీ ముందు పెట్టారు అంతే అంటుంది.
ఓకేలే, వన్స్ మా మ్యారేజ్ ఫిక్స్ అయ్యాక నేనే తనకి అన్నీ చెప్తా అనేసి అనుకుంటాడు. ఆ నెక్స్ట్ డే రిషి మను ఒక బిజినెస్ డీల్కి వెళ్తారు. గుణ కూడా వస్తాడు, వాళ్ళ కాంపిటేటర్ కదా. ఈ ప్రాజెక్ట్ డీల్ కోసం కొన్ని నెలలుగా చాలా కష్టపడి వర్క్ చేస్తారు. రిషి చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు ఈ ప్రాజెక్ట్ కూడా వాళ్ళకే వస్తుందని, కానీ గుణ స్మిర్కిస్తూ ఉంటాడు. ఫైనల్గా ప్రాజెక్ట్ గుణ వాళ్ళ కంపెనీకి వెళ్తుంది. శిరీష్, రిషి, మను రిటర్న్ వెళ్తారు వాళ్ళ ఆఫీస్కి. దారిలో మను ఇలా అంటాడు, నైట్కి నైట్ ఏమైందో నాకు అసలు అర్థం కావట్లేదు, ఒక్క నైట్లో మొత్తం మారిపోయింది. వాళ్ళ ప్లాన్ కూడా సేమ్ మన ప్లాన్ లాగే, ఎస్టిమేషన్స్ కూడా సేమ్ ఉన్నాయి, రెండు కాపీ పేస్ట్ చేసినట్టున్నాయి. ఇంతకు ముందు అయితే మన కొటేషన్ని చేంజ్ చేయడానికి, మ్యానిపులేట్ చేయడానికి చూసేవాడు, కానీ ఇప్పుడు మనకన్నా చీప్ కొటేషన్ ఎలా వేశాడు? ఏదో జరిగింది, అది మన ప్లానే, వాడికి మన ప్లాన్ ఎలా తెలిసింది అంటూ మను ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతాడు. రిషి మాత్రం కోపాన్ని దిగమింగుకుంటూ ఉంటాడు సీరియస్గా కూర్చుని. అప్పుడు శిరీష్ ఇలా అంటాడు, అవుట్ సైడర్స్ ఆఫీస్లోకి వచ్చే ఛాన్సే లేదు, సెక్యూరిటీ వైజ్ కానీ టెక్నికల్ వైజ్ కానీ ఆల్ ఓకే, ఇది ఎవరో మన కంపెనీ వాళ్ళే చేసి ఉంటారు. టాప్ ఫ్లోర్ దాకా వచ్చి ఈ డీటెయిల్స్ అన్నీ ఎవరు తీసుకుంటారు, అసలు ఛాన్సే లేదు రిషి అని శిరీష్ అంటాడు. అప్పుడు రిషి కోపంతో బరస్ట్ ఇలా అంటాడు, మరి ఇదంతా ఎలా జరిగింది, టెల్ మీ, ఇదంతా ఎవరు చేశారు, నీ సెక్యూరిటీ టీం ఏం చేస్తుంది ఇంత జరుగుతుంటే, కంపెనీలో అసలు ఏం జరుగుతుంది? నాకు ఈ డీల్ పోయినందుకు ఏం బాధగా లేదు, మర్చిపోతాను, కానీ ఇది కంపెనీ ప్రెస్టేజ్ ఇష్యూ, మనకు తెలియకుండా మన డీటెయిల్స్ మన కంపెనీ నుంచి బయటకు వెళ్ళిందంటే మనకు పరువే పోతుంది, ఇదంతా ఎవరు చేశారో తెలియాలి, వాళ్ళని వదిలిపెట్టేదే లేదు అని రిషి అంటాడు. ఆ తర్వాత వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రిషి ఇమ్మీడియట్ మీటింగ్కి కాల్ చేస్తాడు. కాన్ఫరెన్స్లో ఇంకా అందరూ ఫుల్ అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్, మేనేజర్స్ అందరూ వస్తారు. రిషి ఈ విషయం చెప్పాక అందరూ ఫుల్ షాక్ అయిపోతారు. ఎవరు కూడా మేం చేయలేదంటే మేం చేయలేదంటూ డిపెండ్ చేసుకుంటూ ఉంటాడు. ఈవెన్ మను కూడా నా డిపార్ట్మెంట్ వాళ్ళు అనేసి తన డిపార్ట్మెంట్ని సపోర్ట్ చేసుకుంటూ వస్తాడు. రిషి కూడా కంప్లీట్గా అందరినీ వీళ్ళు చేశారా వీళ్ళు చేశారా అని బ్లేమ్ చేయలేడు, అలాగని కంప్లీట్గా ఎవరిని ట్రస్ట్ కూడా చేయలేడు. ఎవరు చేశారో అసలు అర్థం కాదు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఎవరి వరకు వాళ్ళు చేసేసి ఫైనల్గా రిషి టేబుల్ మీదే సబ్మిట్ చేసేసారు అందరూ రిపోర్ట్స్ని. ఎక్సెప్ట్ డిజైనింగ్ టీమ్ మాత్రం కొద్దిగా లేట్గా తీసుకొస్తారు. రిషి మిగతా అన్ని టీమ్స్ అప్రూవ్ చేసేసి తనే తీసుకుంటాడు దగ్గరుండి. వాటన్నిటిని బేస్ చేసుకుని డిజైనింగ్ టీమ్ వాళ్ళ డిజైన్స్తో పాటు ప్రాజెక్టు ఎస్టిమేషను ఇవన్నీ ప్రజెంటేషను ఇవన్నీ కూడా చేసేసి ఆ ఫైల్ని తీసుకొచ్చి మను పిఏ వస్తారాకి ఇస్తుంది. వసు కూడా రిషి ముందే తన కళ్ళ ముందరే ఆ ఫైల్స్ని తీసుకొచ్చి ఎలా ఇచ్చారో అలా తీసుకొచ్చి రిషి టేబుల్ మీద పెట్టేస్తుంది. నా క్యాబిన్లోకి వచ్చి నా డ్రాని ఓపెన్ చేసి చూసే ధైర్యం ఎవరికి ఉంది అసలు? నా పర్సనల్ డ్రాయర్ పాస్వర్డ్ కూడా ఎవరికి తెలియదు, అలాంటిది విత్ ఇన్ అవర్స్ మొత్తం మారిపోయింది.
రిషి, ఇంతకు ముందు జరిగినట్టే జరుగుంటుంది. ఎవరో కానీ ఆ గుణ కోసం మన కంపెనీలో వర్క్ చేస్తున్నారు. ఫైనల్ రిపోర్ట్స్ నీ క్యాబిన్కి వచ్చాకనే అవి మిస్లీడ్ అయినాయి అంటే ఎవరో నీకు దగ్గర వాళ్ళే చేసి ఉంటారు. నీ క్యాబిన్లోకి అందరూ రావడానికి పర్మిషన్ లేదు, కొంతమంది మాత్రమే నీ క్యాబిన్లోకి రాగలరు. వాళ్ళ ఐడి స్కాన్ చేస్తే కానీ రాలేరు అని ఏంజల్ అంటుంది. ఈలోపు శిరీష్ కొన్ని పేపర్స్తో వస్తాడు. రిషి వాటిని తీసుకుని నేమ్స్ చూస్తూ ఉంటాడు. రిషి క్యాబిన్లోకి ఎవరెవరు వచ్చారో లిస్టు. అందులో చూసిన నేమ్స్ బట్టి రిషికి ఎవరి మీద అనుమానం రాదు, అందరూ తనకు తెలిసిన వాళ్ళే. శిరీష్, తన legal department, Angel, Manu, Vasu, తన ముగ్గురు సెక్రటరీస్. రిషికి ఏం చేయాలో అర్థం కాదు. నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాము, మీరు అందరూ వెళ్ళిపోండి అని చెప్తాడు. ఓన్లీ ఇంకా శిరీష్, మను, రిషి, ఏంజల్ మాత్రమే ఉంటారు అక్కడ. ఆ తర్వాత ఏంజల్ రిషి చేతిలోంచి పేపర్లు తీసుకుని తను కూడా చూస్తుంది. పేర్లు చూస్తూ ఆ నేమ్స్ చూస్తూ అని ఒక సర్కాస్టిక్ స్మైల్ ఇస్తుంది. వాట్ అని రిషి అంటాడు. నువ్వు ఇప్పటికీ తిన్ని ఇగ్నోర్ చేస్తున్నావా రిషి? ఈ అమ్మాయి విషయంలో నువ్వు ఎందుకు అంత బ్లైండ్గా ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. చెప్పేదేదో క్లియర్గా చెప్పే ఏంజల్, అసలే తిక్కలో ఉన్నాను, నన్ను కన్ఫ్యూజ్ చేయకు. నువ్వు ఇలా పజిల్ పజిల్గా మాట్లాడితే వినే టైం నాకు లేదు అని రిషి విసుక్కుంటాడు. నీకు ఇంకా అర్థం కాలేదా రిషి? చూడు ఈ నేమ్ చూడు, వసుధారా. నేను నీ క్యాబిన్కి వచ్చి వెళ్ళిన వాళ్ళలో ఎక్కువ సార్లు వచ్చింది వస్తారనే. ఈవెన్ నువ్వు నీ క్యాబిన్లో లేనప్పుడు కూడా వచ్చి వెళ్ళింది. చూడు, ఇదొక్కటి సరిపోదా అంటూ వసుధార మీద డౌట్ వచ్చేలాగా క్రియేట్ చేస్తుంది. ఓకే గాయస్, ఇప్పటికింతే. నెక్స్ట్ ఎపిసోడ్ చెప్పుకుందాం. ఈరోజు పార్ట్ 2 చెప్తాను. మీరంతా వసుని ఎందుకు సస్పెండ్ చేస్తాడు, ఎందుకు సస్పెండ్ చేస్తాడు అని అడుగుతున్నారు కాబట్టి మీకు కొంచెం ఎర్లీగా పెడదామని చిన్న పార్ట్ చేసి పెట్టాను. అది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. I hope you like this episode. అందరూ తిట్టుకుంటున్నట్టున్నారు బాగా. తిట్టుకోండి తిట్టుకోండి తిట్టుకోండి. Okay bye. Afternoon మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం. 3కి పెడతాను. Okay, thank you for listening. Bye bye.